నమస్తే, welcome to V2 news. ముందుగా హెడ్లైన్స్. రేణిగుంట బీసీ హాస్టల్లో సందర్శించిన srikalahasti ఎమ్మెల్యే సతీమణి నెలన్నర రోజుల్లో హాస్టల్ రూపురేఖలు మారుస్తానని విద్యార్థులకు హామీ. అధ్వానంగా srikalahasti ఏరియా ఆసుపత్రి నిర్వహణ, రోగులకు తప్పని ఇబ్బందులు. srikalahasti లో ఘనంగా డాక్టర్స్ డే వేడుకలు, ప్రభుత్వ ఆసుపత్రి వైద్యులకు సత్కారం. ఎంపీ మిథున్ రెడ్డి పర్యటన సందర్భంగా పుంగనూరులో టీడీపీ నిరసనలు, tirupati లో మిథున్ రెడ్డి హౌస్ అరెస్టు. శ్రీవారిని దర్శించుకున్న మాజీ cricketer Gautam Gambhir Indian T20 ప్రపంచ కప్ గెలవడంపై హర్షం. సింగరేణి పట్టణంలోని బీసీ హాస్టల్ను ఎమ్మెల్యే బొజ్జల సుధీర్రెడ్డి సతీమణి బొజ్జల రిషితారెడ్డి సందర్శించారు. విద్యార్థులతో మాట్లాడి వారి సమస్యలను తెలుసుకున్నారు. రేణిగుంట పట్టణంలోని బీసీ హాస్టల్ను ఎమ్మెల్యే బొజ్జల సుధీర్రెడ్డి సతీమణి బొజ్జల రిషితారెడ్డి సందర్శించారు. విద్యార్థులతో మాట్లాడి వారి సమస్యలను తెలుసుకున్నారు. ఈ సందర్భంగా విద్యార్థులు హాస్టళ్లలో ఫ్యాను, లైట్లు, మరుగుదొడ్లు, కనీస సౌకర్యాలు లేకుండా తీవ్ర ఇబ్బందులు పడుతున్నామని రిషితారెడ్డికి అర్జీ ద్వారా తెలిపారు. అనంతరం బొజ్జల రిషితారెడ్డి మాట్లాడుతూ ఎమ్మెల్యే దృష్టికి తీసుకెళ్లి సరిగ్గా నేటి నుంచి 1.5 నెల లోపల హాస్టల్ యొక్క సౌకర్యాలు పూర్తి స్థాయిలో కల్పిస్తానని పిల్లలకు హామీ ఇచ్చారు. వీటితో పాటు పట్టణ ప్రాంతంలో నీటి సమస్య తీర్చడానికి నూతనంగా ఏర్పాటు చేసిన తాగునీటి బోర్డులు పరిశీలించారు. అంతేకాకుండా రాబోయే రోజుల్లో నీటి ఎద్దడి లేకుండా ముందస్తు ప్రణాళిక చేపట్టేందుకు అధికారులతో చర్చించారు. అనంతరం రేణిగుంట పంచాయతీ పరిధిలో ఉన్నటువంటి జ్యోతినగర్, అన్నయ్యనగర్ ప్రాంతాలను సందర్శించి గతంలో ఎన్నికలలో సమయంలో ఇచ్చిన స్థానిక సమస్యల హామీల గురించి స్థానిక టీడీపీ నాయకులతో చర్చించారు. అలాగే వీటితో పాటు పనులు కూడా త్వరితగతిన చేపట్టాలని ఆదేశించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
నమస్కారం. ఈరోజు సర్ప్రైజ్గా బీసీ హాస్టల్కి రావడం జరిగింది. ఇక్కడ పిల్లకాయలందరూ ఏ సిచ్యువేషన్లో ఉన్నారు, వాళ్ళకి బేసిక్ రిక్వైర్మెంట్స్ కూడా రాకుండా ఉన్నారు. బేసిక్ వాటర్ ఫెసిలిటీ లేదు, బేసిక్ శానిటేషన్ ఫెసిలిటీ లేదు. అట్నే రూమ్స్ కూడా అంతా క్రంపీగా ఉన్నాయి. 4-5 రూమ్స్ ఉన్నా కానీ 2 రూమ్సే యూజ్ చేస్తున్నారు because fans and lights work అవ్వట్లేదు. సో తప్పకుండా వీళ్ళందరికీ ఇవన్నీ చేంజ్ చేసి ఒక 1.5-2 మంత్స్లో ఈ హాస్టలే డిఫరెంట్గా వేసేటట్టు చూస్తాము. ఈ అర్జీ వచ్చి నాకు పిల్లకాయలు ఎత్తుక్కొని తీసుకొచ్చి ఇచ్చారు. ఎవరు మనోళ్ళు తీసుకొచ్చింది కాదు, ఇంకెవరైనా తీసుకొచ్చింది కాదు. పిల్లకాయలే నేను ఎక్కడ రేణిగుంటలో ఉన్నానని చెప్పి, నాన్న నీ పేరేంది?
రవీంద్ర, వెంకటేష్ వాళ్ళే ఒక అర్జీ రాసుకొని మాకు ఇది కావాలని చెప్పున్నారు. బేసిక్గా వాళ్ళందరూ మేము చదువుకోవాలా, మాకు ఒక ట్యూటర్ పెట్టండి, మాకు ఈజీగా ఉంటుంది అని చెప్పి వాళ్ళ పిల్లలు వచ్చి రిక్వెస్ట్ చేసిన దానికోసం తప్పకుండా వీళ్ళు రిక్వెస్ట్ కాదనకుండా తప్పకుండా దీన్ని డెవలప్ చేసి మంచి హాస్టల్ లాగా
వార్డెన్ లేరన్నారు కదా మేడం.
వార్డెన్ ఇప్పుడు ఇక్కడున్న వార్డెన్ అని ఇంకొక హాస్టల్ కూడా చూసుకుంటున్నారంట. సో ఈ హార్డ్లీ ఇక్కడికి రారు. వీళ్ళు కుక్తో వీళ్ళు మెయింటైన్ చేసుకుంటున్నారు. ఆ కుక్కే ఇంకొక మనిషిని పెట్టింది. ఆమె వీళ్ళ కోసం ఎంత సేవ్ చేస్తుందని చెప్పి వీళ్ళకే ఇష్టం. ఆమె అయితే చాలా ఇష్టం అమ్మా, మంచి ఆమెనా, మేము అంటామా, బాగా వంట చేసి పెడుతుందా మీకు? ఓకే. సో ఆమె ఇంకొక మనిషిని పెట్టి ఇక్కడ నడుపుతుంది. సో మేము తప్పకుండా ఇప్పుడు ఇమ్మీడియట్గా నైట్ వాచ్మెన్ ఒక పెట్టిస్తాము. అట్లే ఇంకెవరు వార్డెన్ ఇక్కడ రావాలో వాళ్ళని చూసి రీప్లేస్మెంట్ చేపిస్తాము.
srikalahasti లోని ప్రభుత్వ ఏరియా హాస్పిటల్లో వైద్యమో రామచంద్రాన్ని రోగులు అలమటించే పరిస్థితి నెలకొంది. 100 పడకల స్థాయి హాస్పిటల్ను 150 పడకల హాస్పిటల్ స్థాయికి పెంచేలా ఆధునిక భవనాలు నిర్మించిన ఈ స్థాయిలో వైద్య సేవలు అందడం లేదు. ఆక్సిజన్ ప్లాంట్లు, డయాలసిస్ కేంద్రం నామమాత్రంగా మారాయి. హాస్పిటల్ నిర్వహణ అస్తవ్యస్తంగా తయారైంది. గత 5 ఏళ్ల వైసీపీ ప్రభుత్వ పరిపాలన కాలంలో srikalahasti ఏరియా ఆసుపత్రి పనితీరు అధ్వానంగా మారింది. ప్రభుత్వ దవాఖానకు పోయేదానికన్నా శ్మశానానికి వెళ్లడం మంచిదన్న సామెతను srikalahasti ఏరియా హాస్పిటల్ గుర్తు చేస్తుంది. srikalahasti నియోజకవర్గమే కాకుండా చుట్టుపక్కల 2-3 నియోజకవర్గాలకు చెందిన నిరుపేదలు srikalahasti ఏరియా హాస్పిటల్కు విచ్చేసి వైద్య సేవలు పొందేందుకు తాపత్రయపడతారు. గతంలో srikalahasti ఏరియా హాస్పిటల్లో ప్రముఖ నిపుణులైన వైద్యులు పనిచేస్తూ సేవాభావంతో వైద్య సేవలు అందించేవారు. అయితే ప్రస్తుతం ఏరియా హాస్పిటల్ అధ్వానంగా తయారైందన్న విమర్శలు నెలకొన్నాయి. హాస్పిటల్లో ఉన్న వైద్యులు సైతం నాడి పట్టి చూసే నాథుడు లేడని పేదలు వాపోతున్నారు. srikalahasti చుట్టుపక్కల ఉండే నిరుపేద గర్భిణీ స్త్రీలు డెలివరీ కోసం srikalahasti హాస్పిటల్కు విచ్చేశారు. అయితే ఇటీవల కాలంలో గర్భిణీలు తగిన వైద్య సహాయం లభించక tirupati మెటర్నరీ లేదా ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్లాల్సిన పరిస్థితి నెలకొంది. srikalahasti ఏరియా హాస్పిటల్లో పనిచేసే వైద్యులు సొంత క్లినిక్ ఏర్పాటు చేసుకుని వైద్య సేవలకు తమ తమ హాస్పిటల్కి రావాల్సిందే అని పరోక్షంగా రోగులకు చెప్తూ ఏరియా హాస్పిటల్లో నాడీ పట్టే పరిస్థితి లేకుండా పోయింది. పనిచేసే వారిలో ఎక్కువ మంది జూనియర్లు డాక్టర్లు కావడంతో వైద్యం కూడా అంతంత మాత్రంగానే మారింది. ఏరియా హాస్పిటల్ నిర్వహణ అస్తవ్యస్తంగా తయారైంది. ప్రభుత్వ హాస్పిటల్ సూపరింటెండెంట్ నామమాత్రం విధులతో కాలం వెళ్లదీస్తున్నారు. గతంలో ఎంతో ప్రతిష్టాత్మకంగా ఏర్పాటు చేసిన డయాలసిస్ కేంద్రం కూడా నామమాత్రంగా తయారైంది. కరోనా కాలంలో దాతలు ముందుకొచ్చి ఏరియా హాస్పిటల్లో ఆక్సిజన్ ప్లాంట్ ఏర్పాటు చేశారు. ప్రస్తుతం అవి కూడా పనిచేయని పరిస్థితి. అనేక మంది దాతలు ప్రభుత్వం సహకారంతో ఆక్సిజన్ సిలిండర్లు సుమారు 100కు పైగా అందించారు.
ప్రస్తుతం వాటిలో అధికంగా మాయమయ్యాయన్న ఆరోపణలు వినిపిస్తున్నాయి. ప్రభుత్వ ఆసుపత్రులు పనిచేసే వైద్యుల ప్రైవేట్ క్లినిక్లో ఆక్సిజన్ సిలిండర్లు పెట్టుకున్నారన్న ఆరోపణలు నెలకొన్నాయి. కరోనా కాలంలో దాతలిచ్చిన ఆక్సిజన్ ట్రాన్స్లేటర్స్ పై సైతం ఎన్ని ఉన్నాయో ప్రశ్నార్థకంగా మారింది. వైసీపీ ప్రభుత్వ హయాంలో 150 పడకల స్థాయి పెంచేందుకు నూతన భవనాలు నిర్మించారు. అయితే నూతన భవనాల్లో ఏర్పాటు చేసిన వార్డులు రోగులకు ఇంతవరకు ఉపయోగపడుతున్నాయి అనేది ప్రశ్నార్థకం. 150 పడకల స్థాయికి పెరిగిన ఆ స్థాయిలో వైద్య సేవలు లభించకపోవడం గమనార్హం. హాస్పిటల్కి వచ్చిన ఆధునిక పరికరాలు వాటి వినియోగం కూడా ప్రశ్నార్థకమైంది. సరైన నిపుణులు లేకపోవడం, తగిన సిబ్బంది లేకపోవడంతో ఆధునిక పరికరాలు ఉన్నా ఆ వైద్య సేవ లభించని పరిస్థితి ఏర్పడింది. ఇప్పటికైనా ఉన్నతాధికారులు srikalahasti ఏరియా హాస్పిటల్పై దృష్టి సారించి పూర్తి స్థాయిలో వైద్యులు నియమించి వైద్య సేవలు అందించేలా చర్యలు చేపట్టవలసిన అవసరం ఎంతైనా ఉంది. srikalahasti లోని బీజేపీ పార్టీ కార్యాలయంలో మన్ కీ బాత్ కార్యక్రమాన్ని బీజేపీ రాష్ట్ర కార్యదర్శి కోలా ఆనంద్ కుమార్ బీజేపీ శ్రేణులు వీక్షించారు. ప్రధాని మోదీ చేపడుతున్న కార్యక్రమాలను ప్రశంసించారు. srikalahasti లోని బీజేపీ పార్టీ కార్యాలయంలో మన్ కీ బాత్ కార్యక్రమాన్ని బీజేపీ రాష్ట్ర కార్యదర్శి కోలా ఆనంద్ కుమార్ బీజేపీ శ్రేణులు వీక్షించారు. ఈ సందర్భంగా కోలా ఆనంద్ కుమార్ మాట్లాడుతూ దేశంలో కళాకారుల గురించి, అదేవిధంగా అరకు కాఫీ తోటల గురించి ఈ రోజు ప్రధాని నరేంద్ర మోదీ ప్రస్తావించడం గొప్ప పరిణామమన్నారు. ఈ మన్ కీ బాత్ కార్యక్రమంలో కళాకారుల సమస్యలు మోడీ స్వయంగా విన్నారని అన్నారు. అలాగే కుటీర పరిశ్రమలు నడిపే వారికి మరింత ప్రోత్సాహకరంగా కేంద్ర ప్రభుత్వం చర్యలు చేపడుతుందని తెలిపారు. బీజేపీ సీనియర్ నాయకుడు అమర్నాథ్ మాట్లాడుతూ మన్ కీ బాత్ 111వ సంచికలో ప్రధాని నరేంద్ర మోదీ ఆంధ్రప్రదేశ్లోని అరకులో పండుతున్న కాఫీ తోటల ప్రత్యేకతలు ఆయన ప్రస్తావించడం ఆంధ్రుడిగా ఆనందం వ్యక్తం చేస్తున్నానన్నారు.
तमाम अवसर दिया है। वो अपनी तस्वीरों को #PlantForMother और हैशटैग भारतीय समुदाय के बीच बहुत लोकप्रिय है। मुझे तो यहाँ तक बताया गया है कि कुवैत के स्थानीय लोग भी इसको खूब दिलचस्पी ले रहे हैं। मैं कुवैत की सरकार और वहां के लोगों का हृदय से धन्यवाद करता हूं जिन्होंने ये शानदार पहल की है। साथियों, आज दुनिया भर में हमारी संस्कृति का एक तरह मैं देखता हूं, वहां के राष्ट्रीय कवि की 300वीं जन्म जयंती मनाई जाती है। हर साल 5 जून को योग दिवस में भी योग दिवस में बढ़ चढ़, जैसे जैसे योग दिवस का आयोजन आगे बढ़ रहा है, नए नए रिकॉर्ड्स बन रहे हैं। सऊदी अरब में पहली बार एक महिला अल हनौफ सादजी ने कौन से इस बार योग दिवस पर एक फोटो कंपटीशन का आयोजन किया गया। नील नदी के और पिरामिडों के सामने योग करते लाखों लोगों की तस्वीर और मार्बल बुद्धा स्टैचू के लिए प्रसिद्ध म्यांमार का मारा विजय दुनिया में मशहूर है। यहाँ भी 21 जून को शानदार योग एक स्पेशल कैंप का आयोजन किया।
ప్రధాని నరేంద్ర మోడీ గారు ఆయన ప్రధానమంత్రిగా బాధ్యతలు చేపట్టినప్పుడు 2014 నుంచి ఇప్పటి వరకు నిర్విరామంగా 111 మాసాలుగా మన్ కీ బాత్ అంటే మనసులో మాట కార్యక్రమాన్ని ప్రతి మాసము ఆఖరి ఆదివారం రోజు ఉదయం 11 గంటలకి నుంచి 11:30 వరకు హిందీ, 11:30 నుంచి 12 వరకు తెలుగు అనువాదంతో వస్తుంది. మరి ప్రతి ఒక్కరూ కూడా భారతీయ జనతా పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా పూర్తి స్థాయిలో ఈ కార్యక్రమాన్ని తిలకిస్తూ, అంటే దేశంలో ఏమి జరుగుతుంది, ఎవరు నైపుణ్యత గల వ్యక్తులు, ఏ ఏ రంగాల్లో అయినా కూడా సరే వాళ్ళు నైపుణ్యత సాధించినటువంటి వ్యక్తులు కావచ్చు, మరి దేశం ఏ రకంగా ముందుకు పోతా ఉంది, ఇంకా దేశానికి ఏం అవసరము అన్నటువంటిది కూడా అందరి ప్రజల నుంచి సేకరించి ప్రజలతో మమేకమై ఈ కార్యక్రమాన్ని మన్ కీ బాత్ నిర్వహిస్తున్నట్టు నరేంద్ర మోడీ గారు ఈరోజు కూడా జూన్ 30 ఆదివారం ఈరోజు మరి ఈ యొక్క మన్ కీ బాత్ కార్యక్రమాన్ని srikalahasti నియోజకవర్గ భారతీయ జనతా పార్టీ కార్యాలయంలో మరి మా నాయకులు కార్యకర్తలతో ఈ యొక్క కార్యక్రమాన్ని తిలకించడం జరిగింది.
ఈరోజు మన దేశ ప్రధాని శ్రీ నరేంద్ర మోడీ గారు మన్ కీ బాత్ కార్యక్రమం ద్వారా ఈరోజు కొన్ని విషయాల్ని మనకి తెలియపరచడం జరిగింది. అందులో ముఖ్యంగా నేను ఒక ఆంధ్రప్రదేశ్ వాసిగా నేను గర్విస్తున్నాను. మనం అరకు సంబంధించినటువంటి కాఫీ తోటల గురించి G20 సదస్సులో ఈ విషయాన్ని తీసుకెళ్ళి ఈరోజు ప్రపంచవ్యాప్తంగా, అంటే ఒక దేశ ప్రధాని మాట్లాడితే ఆ ప్రపంచం అన్నీ కూడా ఒకసారి మన వైపు చూస్తాయి. అటువంటి ఈరోజు ఆంధ్రప్రదేశ్లోని అరకు కాఫీ తోటల గురించి ఈరోజు ఆ ఒక్క మన్ కీ బాత్ కార్యక్రమంలో మోడీ గారు చెప్తూ ఉంటే నాకు చాలా సంతోషంగా ఉంది. నా రాష్ట్రం ఈరోజు ఇంత అభివృద్ధి చెందుతూ ఉందంటే అటు దేశం అభివృద్ధి చెందాలన్నా అటు రాష్ట్రం అభివృద్ధి చెందాలన్నా నాయకుడు సరైన నాయకుడు ఉండాలి. అటువంటి నాయకుడు మన దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారు. వారికి నా యొక్క హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
srikalahasti లోని ఎస్ సంస్థ ఆధ్వర్యంలో డాక్టర్స్ డే వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఏరియా పరిధిలోని ప్రభుత్వ ఆసుపత్రులలో పనిచేసే ప్రభుత్వ డాక్టర్లను సత్కరించి మెమంటోలను అందజేశారు. srikalahasti లోని ఎస్ సంస్థ ఆధ్వర్యంలో డాక్టర్స్ డే వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఏరియా పరిధిలోని ప్రభుత్వ ఆసుపత్రిలో పనిచేసే ప్రభుత్వ డాక్టర్లను సత్కరించి మెమంటోలను అందజేశారు. ఈ సందర్భంగా ఎస్ సంస్థ అధ్యక్షులు మాట్లాడుతూ, కనిపించని ఆరాధించే దేవుడు మనకు జన్మనిస్తే మన కళ్ల ముందు కనిపించే వైద్యుడు అనుక్షణం మన ఆరోగ్యాలు కాపాడుతూ ఎన్నో పునర్జన్మలు ప్రసాదిస్తున్నాడని అన్నారు. హాస్పిటల్లోని వైద్యులు అందిస్తున్న సేవలను ఈ సందర్భంగా కొనియాడారు. డాక్టర్ జయగోపాల్ మాట్లాడుతూ పేషెంట్ల సేవ కోసం, వారి వ్యాధి బాధలను తగ్గించడం కోసం, రోగుల ప్రాణాలను కాపాడి వారి జీవితాలను నిలబెట్టడం కోసం డాక్టర్లు తమ జీవితాలను అంకితం చేస్తారని అన్నారు. వైద్య రంగంలో గొప్ప సేవలు అందించిన అటువంటి వైద్యులను స్మరించుకోవడమే నిజమైన డాక్టర్స్ డే అని అన్నారు. డాక్టర్స్ డేను పురస్కరించుకుని తమను సత్కరించిన ఎస్ సంస్థ సేవలను కొనియాడారు. ఈ కార్యక్రమంలో srikalahasti ఏరియా ఆసుపత్రి వైద్యులతో పాటు ఇతర వైద్యులు పాల్గొన్నారు.
సమాజంలో ప్రజలకి మంచి సేవ చేస్తున్న డాక్టర్స్కి డాక్టర్స్ డే శుభ సందర్భంగా శుభాకాంక్షలు తెలుపుతూ మా ఎస్ అంటే యంగ్ ఎంప్లాయీస్ సోషల్ సర్వీస్ ద్వారా వాళ్ళకి ఒక చిరు సన్మానం చేస్తామని మేము డిసైడ్ చేసుకుని ఈ ప్రోగ్రామ్ని ముందుగానే పెట్టుకున్నాము. అంటే రేపు సార్ వాళ్ళందరూ బిజీగా ఉంటారు కాబట్టి ఈరోజు ఆదివారం ఖాళీగా ఉంటారని ఈరోజు పెట్టుకున్నాము. ఇక్కడికి విచ్చేసిన డాక్టర్లందరికీ శుభాకాంక్షలు. మరియు వాళ్ళు వాళ్ళ వాళ్ళ రంగంలో ప్రజలకి అంటే పేద ప్రజలకి వచ్చినప్పుడు గవర్నమెంట్ ద్వారా వాళ్ళు సేవ చేస్తున్నారు. అంటే ఈ మధ్య ప్రైవేట్ హాస్పిటల్కి పోకుండా గవర్నమెంట్ హాస్పిటల్కి వచ్చే విధంగా వాళ్ళ యొక్క నైపుణ్యాన్ని పెంచుకొని బాగా సేవ చేస్తున్న డాక్టర్లందరికీ ఒక సన్మానం చేస్తే వాళ్ళకి మంచి ఉత్సాహంతో ఇంకా అంటే భవిష్యత్తులో ఇంకా మంచి వాళ్ళ రంగంలో బాగా సేవ చేస్తారనే ఉద్దేశంతో మాకు ఆర్గనైజేషన్ ద్వారా వాళ్ళకి సన్మానం చేయడం మాకు చాలా సంతోషకరం.
నా పేరు doctor Jayagopal, MS ortho in Srikalahasti area hospital. నేను ఒక 3 ఇయర్స్కి ఇక్కడ పనిచేస్తున్నాను. ఇక్కడ డాక్టర్లు గారు అందరికీ మన కాళహస్తి చుట్టుపక్కల పనిచేసే ప్రైమరీ హెల్త్ సెంటర్స్ డాక్టర్స్ని, ఇక్కడ ఉన్న local డాక్టర్స్ అందరినీ పిలిచి, ఎవరెవరు ప్రజలకు సేవ చేస్తున్నారు వాళ్ళందరినీ పిలిచి ఇక్కడ సన్మానం చేయడం జరిగింది. దానికి ఎస్ వాళ్ళకి ఎస్ ఎంప్లాయ్ అసోసియేషన్ వాళ్ళకి ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఇక్కడ విచ్చేసిన అందరికీ కృతజ్ఞతలు. నన్ను ఇక్కడ ప్రత్యేకంగా ఆహ్వానించడానికి నేను వాళ్ళకి ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఇక్కడ వీళ్ళు చాలా సేవ చేయడం జరిగింది. మన గవర్నమెంట్ హాస్పిటల్కి కూడా చాలా వారికి బెడ్షీట్లు కొన్ని డొనేట్ చేయడం జరిగింది. ఇంకా మరెన్నో శివరాత్రికి కూడా నేను కొన్ని డొనేట్ చేయడాలు చూశాను. వ్యాన్లో వెళ్ళి క్యాపులు అవి నడిచిపోయే వాళ్ళకి పాదాచారులు అవన్నీ డొనేట్ చేయడం జరిగింది. కొన్ని ఇలాంటి మరెన్నో సేవా కార్యక్రమాలు చేయాలని నేను కోరుకుంటున్నాను.
Srikalahasti ఎంజిఎం హాస్పిటల్స్ మెడికల్ సూపరింటెండెంట్ని. ఈరోజు డాక్టర్స్ డే సందర్భంగా ఇక్కడ విచ్చేసిన డాక్టర్లకు మరియు ఎస్ అసోసియేషన్ ప్రెసిడెంట్ అయిన హేమకుమార్ గారికి, మిగతా మెంబర్స్, ముఖ్యంగా మా మిత్రుడు మెంబర్ మిస్టర్ ప్రదీప్ కుమార్ గారికి నా ధన్యవాదములు. ఈ ఎస్ అసోసియేషన్తో నా అనుబంధము కొంతకాలంగా సాగుతున్నది. వీరి తరపున ఆల్రెడీ ఇంతకుముందు మేము కొన్ని సేవా కార్యక్రమాలు చేపట్టాము, రక్తదాన శిబిరాలు కూడా నిర్వహించాము. సో ఈ ఎస్ అసోసియేషన్ చేస్తున్నటువంటి ఈ సమాజ సేవ కావచ్చు, పేదలకు చేయూతనివ్వాలి అనేటువంటి చేస్తున్న కార్యక్రమాలు ఎంతో అభినందనీయకము. ఈరోజు ఇక్కడికి వచ్చినప్పుడు వీరు చేస్తున్న యాక్టివిటీస్ అన్నీ కూడా మాకు ఎంతో స్ఫూర్తినిచ్చాయి. ఈ సందర్భంగా మా డాక్టర్స్ అందరి తరపున కూడా దీని తర్వాత వీరు చేస్తున్న సేవా కార్యక్రమాల్లో మేము పాలు పంచుకుంటాము అని ఈ సందర్భంగా మాట.
ఈరోజు పుంగనూరులో పర్యటించడానికి బయలుదేరిన రాజంపేట ఎంపీ పెద్దిరెడ్డి మిథున్ రెడ్డిని పోలీసులు tirupati లో హౌస్ అరెస్టు చేశారు. పుంగనూరులో టీడీపీ నిరసనల నేపథ్యంలో ముందు జాగ్రత్తగా హౌస్ అరెస్టు చేశారు. అయితే టీడీపీ ప్రభుత్వం పోలీసుల తీరుపై పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి మండిపడ్డారు. పుంగనూరులో పర్యటనకు బయలుదేరిన రాజంపేట ఎంపీ పెద్దిరెడ్డి మిథున్ రెడ్డిని పోలీసులు tirupati లో హౌస్ అరెస్టు చేశారు. పుంగనూరులో టీడీపీ నేతల నిరసన నేపథ్యంలో శాంతి భద్రతల పరిరక్షణలో భాగంగా హౌస్ అరెస్టు చేసినట్లు ఎంపీపీ పోలీసులు వెల్లడించారు. ఈ సందర్భంగా పోలీసుల తీరుపై టీడీపీ ప్రభుత్వం వ్యవహారంపై పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి తీవ్రంగా మండిపడ్డారు. ఎన్నికల ఫలితాల అనంతరం పుంగనూరు అసెంబ్లీ, రాజంపేట పార్లమెంటు పరిధిలో భౌతిక దాడులకు టీడీపీ పాల్పడుతుందన్నారు. ఇది చాలా దారుణమైన పరిస్థితిని ఆవేదన వ్యక్తం చేశారు. పుంగనూరులో ఎప్పుడూ లేని కొత్త సంస్కృతికి తెరలేపుతున్నారన్నారు. బీజేపీలు తెచ్చి పేదల ఇళ్లు కులదోస్తున్నారని, ఎన్నికల సమయంలో రాజకీయంగా పోరాడితే అందరం స్వాగతిస్తాం, కానీ పేదల ఇళ్లపై దాడులు చేయడం దారుణమని అన్నారు. ఫ్యాక్షన్ నియోజకవర్గంలో పరిస్థితి ఈరోజు పుంగనూరులో ఉందని, మా వారిని పరామర్శించడానికి వెళ్తుంటే పోలీసులు అడ్డుకున్నారని అన్నారు. నా నియోజకవర్గంలో నన్ను పర్యటించకుండా అడ్డుకుంటున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ వ్యవహారంలో లోక్సభ స్పీకర్ దృష్టికి తీసుకువెళ్తానన్నారు. రాష్ట్రంలో టీడీపీ ప్రభుత్వం కొత్త ఒరవడికి శ్రీకారం చుట్టింది. మాకు ఓటు వేసిన 40% మందిని రాష్ట్రం నుంచి తరిమేస్తారని ప్రశ్నించారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు, నాయకులకు అండగా ఉంటామని అన్నారు. పార్టీ మారామని, మా కార్యకర్తలకు బెదిరింపులకు గురి చేస్తున్నారని ఒత్తిడి చేసి ప్రలోభాలు చేయడం ద్వారా పార్టీలు మార్పిస్తే లాభం లేదన్నారు. ఇన్ని గొడవల నేపథ్యంలో ఎలక్ట్రిక్ బస్సుల ఫ్యాక్టరీ యాజమాన్యం సందిగ్ధంలో పడిందన్నారు. ఇక భవిష్యత్తులో పుంగనూరులోకి ఏ పరిశ్రమలు రాకుండా ఇలాంటి చర్యలకు పాల్పడ్డారన్నారు. తాను బీజేపీకి వెళ్తున్నానని బుద్ధి లేని వారు ప్రచారం చేస్తున్నారని మండిపడ్డారు. చల్లబాబును అనేక సంవత్సరాల నుంచి చూస్తున్నా ఇలాంటివి ఎప్పుడూ లేవని, చంద్రబాబు ట్రాప్లో పడొద్దని చల్లబాబు సలహా ఇచ్చారు. పోలీసులపై దాడి చేసి చల్లబాబు జైలుకు వెళ్లారని, ఇక తాను అరెస్టైనా ప్రాణ త్యాగానికైనా సిద్ధంగా ఉన్నానని అన్నారు.
పుంగనూరు నియోజకవర్గంలో కానీ, కోడూరు నియోజకవర్గంలో కానీ ఇవన్నీ కూడా ఒక మంచి సంస్కృతి కాదని చెప్పి కూడా నేను తెలియజేస్తా ఉన్నాను. రాజకీయంగా అంటే ఏదైనా రాజకీయాలు ఎలక్షన్లప్పుడు రాజకీయంగా కొట్లాడలే కానీ చిన్న చిన్న వాళ్ళపైన వచ్చి వాళ్ళ ఆస్తులపైన ఈరోజు వాళ్ళ కుటుంబ సభ్యుల పైన వాళ్ళ వెహికల్స్ కానీ, లేకపోతే ఇంకా కూడా దారుణమైన విషయం ఏమంటే పుంగనూరు నియోజకవర్గంలో పేదవాళ్ళు ఆవులు మేపుకొని బతికే వాళ్ళు ఆవులు దొంగతనం చేసి తీసుకెళ్ళిపోవడము, కళ్యాణ మండపాలు కూల్చడము, ఈరోజు దారులు ఇవ్వకుండా అడ్డగించడం, ఇన్ని కూడా ఘోరంగా జరుగుతూ ఉన్నాయి. వీటన్నిటిని కూడా ఈరోజు పరామర్శించేదానికి పోదామంటే కూడా ఈరోజు పోలీసుల పైన ఒత్తిడి తీసుకొచ్చి హౌస్ అరెస్టు చేయడం జరిగింది.
కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీ వెంకటేశ్వరుని టీమిండియా మాజీ క్రికెటర్ గౌతమ్ గంభీర్ దర్శించుకున్నారు. ఉదయం వీఐపీ విరామ సమయంలో స్వామివారి సేవలో పాల్గొని మొక్కులు చెల్లించుకున్నారు. దర్శనం అనంతరం రంగనాయకుల మండపంలో వేద పండితులు వేద ఆశీర్వచనం అందించగా ఆలయ అధికారులు శ్రీవారి తీర్థ ప్రసాదాలు అందజేసి పట్టు వస్త్రంతో సత్కరించారు. ఆలయం వెలుపల గౌతమ్ గంభీర్ మీడియాతో మాట్లాడుతూ T20 world cup విజయంతో 140 కోట్ల భారతీయులను గర్వపడేలా చేసిందన్నారు. రాహుల్ ద్రవిడ్, రోహిత్ శర్మ టీమిండియాకు నా ప్రత్యేక అభినందనలు తెలియజేశారు. కోహ్లీ, రోహిత్ శర్మలు వరల్డ్ కప్ సాధించి టీ20కి రిటైర్మెంట్ ప్రకటించడం చాలా మంచి సందర్భమన్నారు. ఇక వన్డే టెస్ట్ క్రికెట్లో రోహిత్, కోహ్లీలు తమదైన పాత్ర పోషించి జట్టును విజయపథంలో నడపాలని కోరుకుంటున్నట్లు తెలిపారు. తిరుమల శ్రీవారిని ఏపీ సమాచార శాఖ మంత్రి కొలుసు పార్థసారథి దర్శించుకున్నారు. ఉదయం వీఐపీ విరామ సమయంలో కుటుంబ సభ్యులతో కలిసి స్వామివారి సేవలో పాల్గొని మొక్కులు చెల్లించుకున్నారు. తిరుమల శ్రీవారిని ఏపీ సమాచార శాఖ మంత్రి కొలుసు పార్థసారథి దర్శించుకున్నారు. ఉదయం వీఐపీ విరామ సమయంలో కుటుంబ సభ్యులతో కలిసి స్వామివారి సేవలో పాల్గొని మొక్కులు చెల్లించుకున్నారు. దర్శనం అనంతరం రంగనాయకుల మండపంలో వేద పండితులు వేద ఆశీర్వచనం అందించగా ఆలయ అధికారులు స్వామివారి తీర్థ ప్రసాదాలు అందజేసి పట్టు వస్త్రంతో సత్కరించారు. ఆలయం వెలుపల మంత్రి పార్థసారథి మీడియాతో మాట్లాడుతూ గత ప్రభుత్వం ఏకపక్ష నిర్ణయాలు, ఒంటెత్తు పోకడ వల్ల రాష్ట్రం తీవ్రంగా నష్టపోయిందన్నారు. పారిశ్రామికంగా, రైతాంగ పరంగా, ఉపాధి పరంగా అభివృద్ధి చెందాలని కోరుకున్నట్లు తెలిపారు. చంద్రబాబు, పవన్ కళ్యాణ్, లోకేష్ బాబు మంత్రివర్గ సభ్యులు అభివృద్ధికి అహర్నిశలు శ్రమిస్తారని అన్నారు. వెనుకబడ్డ రాష్ట్ర అభివృద్ధికి ప్రధాని మోదీ సహకారం అందిస్తారని ఆశిస్తున్నట్లు తెలిపారు. ఎన్నికల హామీ మేరకు 5 పథకాలపై సీఎం మొట్టమొదటి సంతకం పెట్టారని, 1వ తేదీ నుంచి పెన్షన్ పంపిణీ జరగనుందని అన్నారు. 65 లక్షల మందికి 4,408 కోట్ల రూపాయలు పంపిణీ చేయనున్నామని తెలిపారు. ఇంటి వద్దనే పెన్షన్ పంపిణీ సాగిస్తామని తెలియజేశారు. ఆర్థికంగా తీవ్ర ఇబ్బందుల్లో ఉన్న ప్రజలకు ఇచ్చిన హామీ మేరకు జూలై 1వ తేదీ 7,000 రూపాయలు పెన్షన్ ఇస్తామని తెలిపారు. తిరుమల శ్రీవారిని పలువురు ప్రముఖులు దర్శించుకున్నారు. ఉదయం వీఐపీ విరామ సమయంలో సినీ నటి Priya Anand, TDP MLA Nakka Anandababu, TDP MLA Daggupati Venkateswara Prasad, Tirupati MP గురుమూర్తిలు కుటుంబ సభ్యులతో కలిసి వేర్వేరుగా స్వామివారి సేవలో పాల్గొని మొక్కులు చెల్లించుకున్నారు. దర్శనం అనంతరం రంగనాయకుల మండపంలో వేద పండితులు వేద ఆశీర్వచనం అందించగా ఆలయ అధికారులు స్వామివారి తీర్థ ప్రసాదాలు అందజేసి పట్టు వస్త్రంతో సత్కరించారు.
వచ్చాను మేడం. నువ్వు వెనక్కి రానా? రండి మేడం.
కుమార్ తీసుకో నీకు టీడీపీ ఎమ్మెల్యే అదేలే బా నేను చెప్పేది.
గత ఎన్నికలలో అత్యధిక మెజార్టీ సాధించి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసిన తెలుగుదేశం, బీజేపీ, జనసేన కూటమి ప్రభుత్వ పాలనపై దృష్టి సారిస్తుంది. ముఖ్యంగా ముఖ్యమంత్రి చంద్రబాబు గత 5 ఏళ్లుగా అస్తవ్యస్తమైన రాష్ట్ర పాలనను గాడిలో పెట్టే పనిలో పడ్డారు. ఈ నేపథ్యంలోనే ప్రభుత్వ విధానంలో అనేక మార్పులు చేర్పులు చేస్తున్నారు చంద్రబాబు. తాజాగా గత 5 ఏళ్లలో ప్రభుత్వ పాలనలో కీలకంగా వ్యవహరించిన గ్రామ వార్డు సచివాలయాల మార్పు చేర్పులపై ప్రభుత్వం దృష్టి పెట్టింది. ముఖ్యమంత్రి చంద్రబాబు బాధ్యతలు చేపట్టిన వెంటనే ప్రభుత్వ పాలనలో గాడిలో పెట్టేదానిపై దృష్టి సారిస్తున్నారు. ముఖ్యంగా ఆర్థికపరమైన అంశాలపై ప్రత్యేక దృష్టి పెడుతూ ముందుకు వెళ్తున్నారు. ఈ నేపథ్యంలోనే గత 5 ఏళ్ల జగన్ ప్రభుత్వంలో అత్యంత కీలకంగా వ్యవహరించిన గ్రామ వార్డు సచివాలయంపై ప్రభుత్వం ప్రత్యేక దృష్టి పెట్టింది. ప్రజలకు మేలు చేయడంలో కీలకంగా వ్యవహరించిన గ్రామ వార్డు సచివాలయాలను కొనసాగిస్తూనే ప్రక్షాళన చేయాలని చంద్రబాబు నిర్ణయించారు. దీనిలో భాగంగా ప్రస్తుతం గ్రామ వార్డు సచివాలయాలపై పనిచేస్తున్న అందరు ఉద్యోగుల యొక్క జాబ్ చార్టు విషయంపై దృష్టి పెట్టిన చంద్రబాబు వివిధ శాఖల ఉద్యోగులను మార్పులు చేర్పులు చేసే అంశంపై దృష్టి పెట్టారు. ఇందులో భాగంగా సచివాలయాల్లో విధులు నిర్వహిస్తున్న గ్రామీణ ప్రాంతాల్లో పనిచేసే ఇంజనీరింగ్ అసిస్టెంట్లు, పట్టణ ప్రాంతాల్లో పనిచేసే వార్డు ఎమ్యూనిటీస్ సెక్రటరీ, మౌలిక వసతుల కల్పన కార్యదర్శిని ఇతర శాఖల్లోకి మార్చాలని యోచిస్తుంది ప్రభుత్వం. ప్రస్తుతం ఈ రెండు విభాగాల్లో సుమారు 14,500 మంది ఉన్నారు. వీరిని పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి, గృహ నిర్మాణం, R&B, RWS శాఖలకు బదిలీ చేసి ఆయా శాఖల్లో సిబ్బంది కొరతను అధిగమించాలని కసరత్తు చేస్తున్నారు. అభివృద్ధి కార్యక్రమాలకు సంబంధించిన ప్రతిపాదనలు, నిర్మాణ ప్రణాళికకు ఆమోదం మొదలుకొని నిర్మాణాల్లో నాణ్యత ప్రమాణాలు పాటిస్తున్నారా లేదా చూడవలసిన బాధ్యత కూడా వీరిదే. అలాగే మంచినీటి పైప్ లైన్లు, రహదారులు, కాలువల పనుల పర్యవేక్షణ, అనుమతుల మంజూరు వంటి పనులు కూడా వీరు పూర్తి చేయాల్సి ఉంది. ప్రస్తుతం సచివాలయంలో ఉన్న ఈ సిబ్బందిని సంబంధిత శాఖలకు తరలించడం వల్ల ఆయా శాఖల్లో ఉన్న ఖాళీలు భర్తీ అవడంతో పాటు పనులు మరింత సాఫీగా ముందుకు వెళ్తాయని ప్రభుత్వం భావిస్తుంది. దీనికి తోడు ఈ 5 ఏళ్ల కాలంలో ఈ శాఖలకు తమ ప్రభుత్వం పెద్దపీట వేస్తుందని ఇప్పటికే ముఖ్యమంత్రి చంద్రబాబుతో పాటు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ కూడా వెల్లడించారు. తిరుమల పరమ పవిత్రమైన పుణ్యధామం. నిత్యం లక్షల్లో భక్తులు ఈ క్షేత్రానికి వచ్చి స్వామివారి ఆశీస్సులు పొందుతుంటారు. ఏడాదిలో ఒక్కసారైనా తిరుమల వచ్చి తమ కష్టాలు స్వామికి చెప్పుకోవడం ఎందరో భక్తులకు అలవాటు. ఇక తిరుమల క్షేత్రం అయితే సాక్షాత్తు వైకుంఠంగా భక్తులు భావిస్తారు. దీనికి తగ్గట్టుగానే తిరుమలలో నిత్యం ఏదో ఒక పూజలు, ఉత్సవాలు జరుగుతూనే ఉంటాయి. ఇక రానున్న జూలై మాసంలో కూడా తిరుమలలో విశేష పూజలు, ఉత్సవాలు జరగనున్నాయి.
తిరుమలలో ఏడాది పొడవునా ఉత్సవాలు జరుగుతూనే ఉంటాయి. నిత్య ఉత్సవాలు, మాసోత్సవాలు, వార్షికోత్సవాల పేరుతో ఏదో ఒక పూజలు, ఉత్సవాలు నిర్వహిస్తుంటారు. ఇక రానున్న జూలై మాసంలో కూడా పలు పూజలు, ఉత్సవాలు జరగనున్నాయి. జూలై 2వ తేదీన మాతత్రయ ఏకాదశి పర్వదినాన్ని తిరుమల శ్రీవారి ఆలయంలో నిర్వహించనున్నారు. జూలై 11వ తేదీన మారుచి మహర్షి వర్ష తిరు నక్షత్రాన్ని పురస్కరించుకుని ప్రత్యేక కార్యక్రమాలు జరుగుతాయి. ఈ సందర్భంగా మారిచి మహర్షికి ప్రత్యేక పూజలు చేసి స్మరించుకోనున్నారు. ఇక జూలై 15వ తేదీన పెరియాల్వార్ సాత్మర కార్యక్రమం జరగనుంది. ఈ సందర్భంగా పెద్దజీయర్ చిన్నజీయర్ స్వాములు శ్రీవారి ఆలయంలో పెరియాల్వార్ను స్మరించుకొని ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. అనంతరం ఆలయ ఆగమ ప్రకారం శాతుమర కార్యక్రమం నిర్వహిస్తారు. ఇక జూలై 16వ తేదీన శ్రీవారి ఆణివార ఆస్థానం జరగనుంది. ఏడాదికి ఒక్కసారి తిరుమల tirupati దేవస్థానం జమా ఖర్చులు లెక్కగట్టి శ్రీవారికి నివేదించనున్నారు. ప్రతి ఏడాది ఆణివార ఆస్థానం రోజున శ్రీవారి ఆలయంలో పెద్ద ఎత్తున పూజలు నిర్వహిస్తారు. ఈ కార్యక్రమానికి ముందు వచ్చే మంగళవారం రోజున శ్రీవారి ఆలయ శుద్ధి కార్యక్రమమైన కోయిల్ అల్వాల్ తిరుమల కార్యక్రమం కూడా జరుగుతుంది. ఇక జూలై 17వ తేదీన తొలి ఏకాదశి పర్వదినం జరగనుంది. ఈ సందర్భంగా శ్రీవారికి ఏకాదశి పూజలను నిర్వహించి స్నపన తిరుమంజనాన్ని కార్యక్రమాలు నిర్వహించనున్నారు. అనంతరం తిరుమాడ వీధులలో మలయప్ప స్వామివారు భక్తులకు దర్శనమివ్వనున్నారు. ఇక జూలై 21వ తేదీన గురు పూర్ణిమ పర్వదినం సందర్భంగా ఆలయాలలో ప్రత్యేక పూజలు జరుగుతాయి. ఈ సందర్భంగా వ్యాస భగవానుల వారిని స్మరించుకుని ప్రత్యేక పూజలు చేస్తారు. అనంతరం జూలై 22వ తేదీన శ్రీ విఖనస మహాముని సాత్తమర కార్యక్రమం జరగనుంది. ఇక జూలై 31వ తేదీన సర్వ ఏకాదశిని పురస్కరించుకొని శ్రీవారికి ప్రత్యేక అధికారి కార్యక్రమాలు నిర్వహించి పర్వదినాన్ని జరుపుకోవాలని అన్నారు. తిరుమల దివ్యక్షేత్రంలో భక్తుల రద్దీ ఎక్కువగా ఉంది. దేశంలోని వివిధ ప్రాంతాల నుంచి శ్రీవారి దర్శనానికి తిరుమలకు వస్తున్నారు భక్తులు. దీంతో స్వామివారి సర్వదర్శనానికి 18 గంటల సమయం పడుతుంది. గత 24 గంటల్లో స్వామివారిని 80,404 మంది భక్తులు దర్శించుకున్నారు. తిరుమల శ్రీవారి ఆలయంలో భక్తుల రద్దీ ఎక్కువగా ఉంది. నిన్న తిరుమల శ్రీవారిని 80,404 మంది భక్తులు దర్శించుకున్నారు. నిన్న తిరుమల దివ్యక్షేత్రానికి వచ్చిన భక్తులలో 35,825 మంది భక్తులు తలనీలాలు సమర్పించారు. నిన్న శ్రీవారి హుండీ ఆదాయం 3.83 కోట్లు. గత నెలలో 300 రూపాయలు శీఘ్ర దర్శనం టికెట్లు బుక్ చేసుకున్న భక్తులకు ఈ మాసంలో దర్శనాలు కొనసాగుతున్నాయి. టైం స్లాట్ ద్వారా దర్శన టికెట్లు పొందని భక్తులు నిర్దేశించిన సమయం ప్రకారం క్యూ లైన్లకు వచ్చి స్వామివారిని దర్శించుకుంటున్నారు. టైం స్లాట్ టోకెన్లు దొరకని భక్తులు కూడా నేరుగా తిరుమల చేరుకుని వైకుంఠం కంపార్ట్మెంట్లో వేచి ఉండి దర్శనాలు చేసుకుంటున్నారు. ప్రస్తుతం తిరుమలలో ఉన్న అన్ని కంపార్ట్మెంట్లు నిండిపోయి భక్తుల క్యూ లైను టీబీసీ వరకు ఉంది. ఈ క్యూ లైన్ ఇంకా పెరుగుతూనే వస్తుంది. దీంతో శ్రీవారి సర్వదర్శనానికి దాదాపు 18 గంటల సమయం పడుతుంది. ఇక 300 రూపాయల ప్రత్యేక దర్శనం కలిగిన భక్తులకు 8 గంటల సమయం పడుతున్నట్లు సమాచారం. శ్రీవారి సేవకుల సహకారంతో క్యూ లైన్లలో భక్తులకు అన్నప్రసాదం, తాగునీటిని టీటీడీ నిరంతరాయంగా పంపిణీ చేస్తుంది. సామాన్య భక్తుల కోసం నిత్యం tirupati లోని శ్రీనివాసం, విష్ణు నివాసంలో ఎస్ఎస్డి టైం స్లాట్లో టోకెన్స్ జారీ చేస్తుంది టీటీడీ. నడకదారిలో వెళ్లి మొక్కులు చెల్లించుకునే భక్తుల కోసం 15,000 టోకెన్స్ జారీ చేస్తుంది. అలిపిరి మెట్ల మార్గం గుండా తిరుమలకు చేరుకునే భక్తులకు శ్రీ భూదేవి కాంప్లెక్స్లో శ్రీవారి మెట్టు వైపు వెళ్లే భక్తులకు శ్రీవారి మొదటి మెట్టు వద్దనే టోకెన్స్ జారీ చేస్తుంది. V2 news ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి. రేణిగుంట బీసీ హాస్టల్లో సందర్శించిన srikalahasti ఎమ్మెల్యే సతీమణి నెలన్నర రోజుల్లో హాస్టల్ రూపురేఖలు మారుస్తానని విద్యార్థులకు హామీ. అధ్వానంగా srikalahasti ఏరియా ఆసుపత్రి నిర్వహణ, రోగులకు తప్పని ఇబ్బందులు. srikalahasti లో ఘనంగా డాక్టర్స్ డే వేడుకలు, ప్రభుత్వ ఆసుపత్రి వైద్యులకు సత్కారం. ఎంపీ మిథున్ రెడ్డి పర్యటన సందర్భంగా పుంగనూరులో టీడీపీ నిరసనలు, tirupati లో మిథున్ రెడ్డి హౌస్ అరెస్టు. శ్రీవారిని దర్శించుకున్న మాజీ cricketer Gautam Gambhir Indian T20 ప్రపంచ కప్ గెలవడంపై హర్షం. ఇవి ఇప్పటివరకున్న V2 news. నమస్తే.